భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
వచ్చేవాడు కదా. అతనికి తీరికెక్కడుంటుంది? అక్కడెవరో కుబ్జ ఉందటగా, ఆమెతో ఎక్కువగా గడుపుతూ ఉంటాడా?
చాలే, ఒక కుబ్జనే ఏముంది? అతనక్కడ రాకుమారుడు. అతని కంటి ముందు వేలాది యువతులు కనిపిస్తూ ఉంటారు. ఈ పిచ్చి గోపికల జ్ఞాపకం అతనికి ఎందుకుంటుంది?
రాధ పేరే అతనికి జ్ఞాపకం లేదు. ఇక మాలాంటి వాళ్ళు ఏ జ్ఞాపకం ఉంటాం? మాట్లాడరే, అతను మా వద్దకు మిమ్మల్ని ఎందుకు పంపాడో, ఏ సందేశం ఇచ్చి పంపాడో చెప్పండి, చెప్పండి.
చెప్పండి.
మాట్లాడరే, కృష్ణయ్య మిమ్మల్ని ఎందుకు పంపాడో, ఏ సందేశం ఇచ్చి పంపాడో చెప్పండి, చెప్పండి.
కృష్ణయ్య ఎప్పుడొస్తాడు? అతను వాగ్దానం చేసి వెళ్ళాడు, మధురలో తన కర్తవ్యం పూర్తి కాగానే తిరిగి వస్తానని. ఇప్పటి వరకు పూర్తి కాలేదా తన కర్తవ్య పాలన? చెప్పండి.
నా మాట.
కర్తవ్యం కంసుణ్ణి సంహరించినప్పుడే పూర్తయిందిగా, అవునా? కర్తవ్యం పూర్తయిందిగా, ఇంకా అక్కడ ఏం చేస్తున్నాడు? రావచ్చుగా.
అతను రాడే, నీకా మాత్రం తెలియదా? ఆ కుబ్జ కృష్ణయ్యను విడిచిపెడితేనే కదా మన దగ్గరకొస్తాడు.
అయితే ఈ లేఖ ఎందుకు పంపాడు? ఇది మనందరి కన్నీళ్లు తుడవడానికే అయ్యుంటుంది. ఈ లేఖలో ఏం రాసుంటాడో నాకు బాగా తెలుసు. ప్రతినిత్యం మీరు నాకు బాగా గుర్తొస్తున్నారు. మాకిక్కడ కర్తవ్య పాలనలో తీరిక లేదు, వీలు చూసుకొని వస్తాను అని, అంతేనా? మా దగ్గరికి రానని అతనెంత మాత్రం అనలేడు.
ఉద్ధవుల వారు, దయచేసి తెలియజేయండి, అతను రాననే రాశాడా? నిజంగా రాశాడా?
ఆ
అదొక్కటే కాదు, ఇంకెప్పుడు అక్కడికి రాను, ఇక మీద మమ్మ మీరంతా మర్చిపోండని రాశారు.
అలాగే రాశాడా మా కృష్ణయ్య? నేనెప్పటికీ రాను, నన్ను మర్చిపోండి అని?
అవును, వారు రాసింది అదే.
నిజమే వచిస్తున్నారా, లేక మమ్మల్ని పరీక్షించడానికి మీరీ విధంగా అసత్యం పలుకుతున్నారా ఉద్ధవుల వారు?
భగవానుడైన శ్రీకృష్ణుని మీద ప్రమాణం చేస్తున్నాను. నేను చెప్పింది అక్షరాల నిజం. ఈ లేఖలో మీరందరూ నిజంగానే వారిని మర్చిపోమని రాశారు.
ఒకవేళ ఈ లేఖలో అదే రాసుంటే తమరి ఈ లేఖను మా దగ్గరికి ఎందుకు తీసుకొచ్చారో చెప్పండి. ఇది సహించరానిది, వ్రజభూమికే అవమానం. ఈ లేఖను తునాతునకలు చేసెయ్యాలి. ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి.
అరే, ఏమిటి మీరు చేసేది? అరే ఆగండి, ఏమిటిది ఏమిటిది అంటున్నాను మిమ్మల్నే. ఏమిటి వెర్రి చేష్టలు? ఏమిటిది బుద్ధి లేకుండా? అరే ఏమిటిది? ఏమిటి మీరు చేసిన పని? ఇవ్వండి ఇలా, ఇవ్వండి, ఇవ్వండి ఇలా. మీరు చేసిన తప్పేమిటో మీకు తెలుసా? మీరు చించిన ఈ లేఖ స్వయంగా పరబ్రహ్మ తన స్వహస్తాలతో లిఖించినది. ఇది గూఢ జ్ఞానం. దీని అన్వేషణలో మునులు ఋషులు అనేక సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నారు. అలాంటి జ్ఞానాన్ని ఈనాడు తునాతునకలు గావించారు.
ఆహా, అంతటి గొప్ప జ్ఞానమైతే దీనిని మునివర్యుల వద్దకు తీసుకువెళ్ళవలసింది. మాలాంటి చదువురాని గోపికల చెంతకెందుకు తీసుకొచ్చారు ఉద్ధవుల వారు చెప్పండి.
ఎందుక? మీ అందరి మేలు కోసం. ఏ శారీరక మోహభావనను మీరందరూ ప్రేమ ప్రేమ అని పలవరిస్తున్నారో ఆ ప్రేమని అగాధం నుంచి మిమ్మల్ని పైకి లాగటానికి భగవానుడు శ్రీకృష్ణులు తన స్వహస్తాలతో మీకు ఈ లేఖ రాసి పంపించారు. ఇందులో వారేం రాశారో తెలుసా? ఏ సుందర శరీరాన్ని చూసి మీరందరూ ప్రేమిస్తున్నారో ఆ శరీరం అశాశ్వతమైంది. ఒకనాటికది నశించిపోయేది. అందువల్ల ఈ మోహబంధాలను తెంచుకోండి. అందరూ మా యొక్క అవినాశి రూపాన్ని ధ్యానించండి. అది నిర్వికారమైంది, నిరాకారమైంది.
మీ యొక్క హృదయాలు నా రూపం మీద ప్రేమలో పడి పిచ్చివైపోతున్నాయి. అలాంటి మీ హృదయాలను నా యొక్క ఈశ్వర రూప సాధనలో లగ్నం చేయండి. అందువల్ల మీ అందరి దుఃఖాలు తొలగి మేలు జరుగుతుందని రాశారు.
మా మేలు గురించి మాట్లాడుతున్నారు కదూ?
అవును.
తమరి ఉద్దేశం ఏమిటి? మేము మా మనస్సుని కృష్ణయ్య నుంచి దూరం చేసుకొని తమరనే ఈశ్వరుని యందు లగ్నం చేయాలి, అదే కదా చెప్తున్నారు?
అవును.
చూడండి, మా దగ్గర ఉంది ఒకటే మనసు. అది మా కృష్ణయ్యతో మధురలోనే ఉంది. మరి మా వద్ద మరో మనసు లేదుగా తమరనే ఆ ఈశ్వరుణ్ణి ఆరాధించడానికి.
ఉద్ధవుల వారు, ముందు మీరో విషయం చెప్పండి. తమరనే ఆ ఈశ్వరుడు ఎక్కడుంటాడు? అతని కళ్ళు కూడా మా కృష్ణయ్య కళ్ళ వలె సుందరంగా మనోహరంగా ఉంటాయా?
మా కృష్ణయ్య చేతుల్లో ఉండే ఆ మృదుత్వం, ఆ స్పర్శలో ఉండే వెచ్చదనం ఆ ఈశ్వరుల్లో ఉంటాయా చెప్పండి? అతడు మమ్మల్ని ఆలింగనం చేసుకోగలడా?
<laughs> లేదు, చేసుకోడు. అతనికి హస్తాలు లేవు, నేత్రాలు లేవు, ఆలింగనం చేసుకోలేడు. అతడు పరబ్రహ్మ పరమేశ్వరుడు, నిరాకారుడు, అవినాశుడు, అచంచలుడు. అతడు పాదాలతో నడవడు, ఎక్కడికి రాడు, ఎక్కడికి వెళ్ళడు. అతడు అన్ని సమయాల్లో అన్ని ప్రదేశాల్లో సర్వవ్యాప్తమయ్యుంటాడు. జన్మించటం ఉండదు, మరణించటమూ ఉండదు. భూత భవిష్య వర్తమానాలతో అతనికి పని లేదు.
అతనెక్కడికి రాలేడు, ఎక్కడికి వెళ్ళలేడు అంటున్నారు. మరి అతనితో మా కలయిక ఎలా జరుగుతుంది?
అతనికి చేతులు లేకుంటే ఎలా స్పృశించగలడు? కళ్ళు లేకుంటే మమ్మల్ని ఎలా చూడగలడు?
అలా చూడలేని వాడైతే అతనికి మా ఈ సుందర స్వరూపాలతో ఏమిటి ప్రయోజనం? మా ఈ అలంకరణ ఎవరికోసం చెప్పండి?
వద్దండి, మాకిలాంటి వ్యర్థ భగవానుడు అక్కర్లేదు.
ఈ వ్యర్థవచనాలు అక్కర్లేదు. ఉద్ధవుల వారు, మాకో విషయం తెలియాలి. కృష్ణయ్య తమతో ఏదో సందేశం పంపించాడు కదా, ఏ ఉద్దేశంతో పంపించాడు?
ఆ సందేశంలో మీరు నన్ను ప్రేమించకండి, మర్చిపోండి అని రాసుంటే తప్పకుండా అతను పిచ్చివాడైపోయి ఉండాలి.
చూడు, అతను పిచ్చివాడైపోయినా మన ప్రేమని మాత్రం మర్చిపోలేడు.
వాస్తవానికి ఈ మధురవాసులు మోసం చేయడంలో మహాప్రవీణులు. మొదట అక్రూరుడొచ్చాడు. ఏం చేశాడో తెలియదు కానీ ఏదో మాయ చేసి మా కృష్ణయ్యని మా నుంచి దూరం చేశాడు. ఇప్పుడేమో ఉద్ధవుల వారొచ్చారు సందేశం తీసుకొని, కృష్ణయ్యని మర్చిపోండి అంటూ.
వద్దండి, వద్దు, దయచేసి మాకు అన్యాయం చేయకండి. ఒకవేళ కృష్ణయ్య తమతో ఈ సందేశమే పంపించుంటే మళ్ళీ దీన్ని పట్టుకెళ్ళి అతనికి అప్పగించండి. తనకిష్టమైతే ఆ ఈశ్వరుణ్ణి తనే ధ్యానించుకుంటాడు. మా భక్తి మార్గానికి మాత్రం మీరడ్డు రాకండి.
మేమసలే దుఃఖసాగరంలో మునిగి ఉన్నాం. మీరింత కఠిన ఉపదేశాలు చేసి ఇంకా దుఃఖాన్ని పెంచకండి.
దుఃఖాన్ని పెంచటానికి కాదు, మీ దుఃఖాన్ని దూరం చేయటానికి ఈ సందేశాన్ని పంపించారు. చూడండి, ప్రేమనేది మోహం యొక్క బంధం. ఈ మోహం అనే బంధంలో పడ్డవారు దుఃఖాన్నే పొందుతారు. కనుక మీరందరూ ఈ యొక్క మాయ అనే అంధకారంలో నుంచి జ్ఞాన ప్రకాశంలో ప్రవేశించండి. అక్కడ విరహ వేదనలుండవు, సంగమ సౌఖ్యాలుండవు. కేవలం పరమానందం, పరమానందమే కలుగుతుంది.
సంగమ సౌఖ్యాలు, విరహ వేదనలు ఉండవా? అటువంటి జీవితం జీవించి ఏమిటి లాభం?
జీవితం యొక్క అసలైన పరమార్థం పరబ్రహ్మ పరమాత్మను పొందటం.
ప్రేమను పొందలేని వాళ్ళు పరమాత్మను పొంది మాత్రం ఏం చేసుకుంటారు?
పరమాత్మను పొందగలిగిన వారు పరమశాంతిని పొందగలుగుతారు. అది మీ యొక్క వేదన్ని దూరం చేస్తుంది. అయ్యో నా ప్రియుడు దూరం అయ్యాడు, అయ్యో నాకు ప్రమాణం చేసి వెళ్ళాడు, అయ్యో నేను ఈ విరహాన్ని తాళలేకున్నాను లాంటివి మీ నుంచి దూరం అవుతాయి. అసత్యపు దుఃఖాలు, విరహాల వేదనలు మాయమై మనశ్శాంతి కలుగుతుంది.
అంత శాంతి కలుగుతుందా?
ఆ
అదో శవానికి కలిగే శాంతి, అదో శవానికి కలిగే శాంతి, అదో శవానికి కలిగే శాంతి, అదో శవానికి కలిగే శాంతి.
ఉద్ధవుల వారు, విరహ వేదనలో ఉండే ఆనందాన్ని తమరేనాడైనా అనుభవించారా?
<laughs> వేదనలో ఆనందమా? <laughs>
ఆ వేదనలో ఆనందం ఉంది, పరమానందం ఉంది. తమకా విషయం బోధపడాలంటే ఎవరినైనా ప్రేమించాలి. తమరెప్పుడైనా ఎవరినైనా ప్రేమించారా?
ప్రేమ అనే భావనలో చిక్కుకోవటం మూర్ఖుల లక్షణం. జ్ఞానులు ఈ బంధాల్లో పడరు.
అంటే జ్ఞానులా తమరు? ప్రేమ జ్ఞానం లేని వాళ్ళు జ్ఞానులెలా అవుతారు? ముందు ప్రేమించండి, ప్రేమ వేదనను అనుభవించండి. అప్పుడే తమరు గ్రహించగలుగుతారు ప్రేమ వేదనలో ఎంతటి ఆనందం ఉందో. అప్పుడే తమరు జ్ఞాన సంపూర్ణులు. అప్పటి వరకు తమరు అసంపూర్ణ జ్ఞానులు. తమరు అసంపూర్ణ జ్ఞానులు. తమరు అసంపూర్ణ జ్ఞానులు.
మీరు పదండి, నడవండి. చూడు రాధా, వీరు కృష్ణయ్య సందేశం తీసుకొచ్చారట.
రాధా, విన్నావా లేదా? వీరు కృష్ణయ్య సందేశం తీసుకొచ్చారట.
కృష్ణయ్య సందేశమా? తనొస్తున్నాడన్న సందేశమేగా. ఎప్పుడొస్తున్నాడు?
రాధా, వస్తున్నాడన్న సందేశం కాదు, కృష్ణయ్యని మర్చిపోవాలన్న సందేశం. వీరు మనకి యోగ జ్ఞానం, తపోజ్ఞానం నేర్పడానికొచ్చారు. దానివల్ల మేలు కలుగుతుందట.
మేలు కలుగుతుందా? తపము జ్ఞానములతో మనకు మేలు కలుగుతుందా? ఎవరు చెప్పారు ఈ మాట? మాకు మేలు కలగడం తపయోగాలతో కాదు, కేవలం సంగమం వలన కలుగుతుంది. సంగమం వలన.